ఇక కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతును రాజుగా చూశారని ములుగు జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహరావు అన్నారు. Congress హయాంలో రైతులకు యూరియా విత్తనాల పంపిణీలో తీవ్రంగా ఇబ్బందులు గురిచేస్తోందని ఆరోపించారు. ఇక రేవంత్ పరిపాలనలో కాళేశ్వరం ద్వారా సాగునీరు కూడా అందించడం లేదని ఆయన మండిపడ్డారు. మేడారం జాతర నేపథ్యంలో ఏటూరు నాగారం మండలంలోని దొడ్ల బ్రిడ్జిని త్వరగా పూర్తి చేయాలని మంత్రి సీతక్కకు ఆయన విజ్ఞప్తి చేశారు.
ములుగు జిల్లాలో చాలా తీవ్రమైన సమస్యలు రైతులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యమైన సమస్య మీరు చూస్తున్నారు, యూరియా కొరత. మే నెలలో రావాల్సిన ఏదైతే బఫర్ స్టాక్ ఆఫ్ యూరియా కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వము దీన్ని టోటల్గా మర్చిపోయి మే నెలలో రావాల్సిన స్టాక్ను తీసుకురాక రైతులకు ఒక స్కేర్సిటీ క్రియేట్ చేసి వాళ్ళు పాపం గిరిజనులు, ఎస్సీ రైతులు, బీసీ రైతులు వీళ్ళందరూ మొన్నటికి మొన్న కొత్తగూడెం మండలంలో మనం చూసినాము, వాళ్ళ ఆధార్ కార్డ్స్, వాళ్ళ చెప్పులు ఇవన్నీ క్యూ లైన్లో వేసి డేస్ తరబడి, రోజుల తరబడి వాళ్ళు లైన్లో నిలబడి ఏ విధంగానైతే బాధపడుతున్నారో అది చాలా బాధ కలిగించింది. అన్నదాతని ఈ విధంగా మీరు బాధ పెట్టుడు మంచిది కాదని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. మీరు గిన సరిగ్గా ప్లాన్ చేసుకొని ఉంటే రైతులకి బాధ ఉండకపోవు. రైతులు ఈ విధంగా టెన్షన్ పడి లైన్లో నిలబడి వస్తుందో రాదో, ఆల్రెడీ ఎన్నో కష్టాలలో ఉన్న రైతాంగం ఈ విధంగా రియాక్ట్ కాకపో వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇది మీరు ఎట్టి పరిస్థితులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ములుగు జిల్లా BRS పార్టీ తరఫున అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. వచ్చేది మేడారం జాతర. దానికి ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి, ఒరిస్సా రాష్ట్రం నుంచి ఉన్న గిరిజనులు, గిరిజనేతరులు ఎవరైతే ఈ రోడ్డు గుండగా మేడారం వెళ్తారో వాళ్లకు త్రూ కొండాయి చాలామంది డైవర్ట్ చేస్తారు. సో ఎట్టి పరిస్థితులల్లా ఈ బ్రిడ్జ్ని మీరు ఇమీడియట్గా కంప్లీట్ చేస్తేనే అక్కడ నిరంతరాయంగా ట్రాఫిక్ వెళ్ళడం ఈజీ ఉంటుంది అని చెప్పి మళ్ళొక్కసారి ప్రభుత్వము కళ్ళు విప్పి దాని మీద ఫుల్ కాన్సన్ట్రేట్ చేసి కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ములుగు జిల్లాలో చాలా